నమస్తే, welcome to BRK. నేను చక్కెర్ల ఝాన్సీ. ఇవాళ మన స్టూడియోలో certified mutual fund distributor Gandham Srinivas Reddy గారు ఉన్నారు. అసలు ఇన్వెస్ట్మెంట్ కి సంబంధించి పెట్టుబడులు పెడితే ఎలాంటి లాభాలు ఉంటాయి అనే దాని గురించి సార్ అయితే క్లియర్ గా అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, చాలా మంది షేర్ మార్కెట్స్ లో పెడతారు మామూలుగా. ఏంటి అది సినిమాల ప్రభావమో లేకపోతే ఇంకేదైనా ప్రభావం అయినప్పటికీ షేర్ మార్కెట్స్ గురించి కొంచెం నాలెడ్జ్ ఉంటుంది. మోస్ట్లీ కాస్త రిచ్ ఉన్న వాళ్ళే దాంట్లో ఇన్వెస్ట్ చేస్తారు సార్. ఎందుకంటే వాళ్ళకి అది వచ్చినా రాకున్నా పెద్ద రిస్క్ ఏ ఉండదు. మేబీ ట్రయల్ మెథడ్ లో చూస్తూ ఉంటారు. కానీ నార్మల్ మిడిల్ క్లాస్ పీపుల్కి అయితే అది చాలా కష్టం. అలాగే ఎవరైతే రిటైర్మెంట్ అయి ఉంటారో వాళ్ళు మామూలుగా సంపాదించిందంతా చిట్టీలు అలా ఇలా వేస్తూ వాళ్ళకి తెలిసిన నాలెడ్జ్ ప్రకారం భూముల మీద, గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తూ వెళ్తుంటారు సార్. అలా కాకుండా ఇంకేదైనా బెటర్ ఆప్షన్ ఉందా సార్ మనకు?
ఓకే, మీరు షేర్ మార్కెట్ అన్నారు కాబట్టి వరల్డ్లో ల్యాండ్ అక్కడ పోయిన సందర్భాలు ఉన్నది.
అవును సార్.
ఫర్ ఎగ్జాంపుల్, నిన్న న్యూస్లో బాంబేలో ఆర్బీఐ ఉన్నది 800 కోట్ల ఒక ఎకరం. సో అలాంటి రేర్ సందర్భాల్లో ల్యాండ్ పెరుగుతుంది. సో ల్యాండ్ మనం కాపాడగలిగితే మనం బెస్ట్, దాన్ని మనం ఎప్పుడు వేసుకోగలుగుతాం. ఎవరు కబ్జా చేయకుండా ఉండాలి అనుకుంటే go for okay. But previous analysis ఏం చెప్తే అంటే ల్యాండ్ కంటే షేర్ మార్కెటే బాగా ప్రాఫిట్ వచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి, అనాలిసిస్ అవే చెప్తున్నాయి. ఓకే, ఇక షేర్ మార్కెట్ ఉన్నది కాబట్టి షేర్ మార్కెట్ అని ఎక్కడైనా మంచి చెడు రెండు ఉంటాయండి. షేర్ మార్కెట్ అనగానే సగం సగం ఆలోచన వాళ్ళు అమ్మ అదంతా మోసాల కుప్ప, అంత గ్యాంబ్లింగ్ అంటారు. షేర్ మార్కెట్ చెప్పగానే ఫస్ట్ ఏమంటారంటే గ్యాంబ్లింగ్ పక్కా అంటారు. సేమ్ ఇదే నెగిటివ్ ఆలోచన అన్ని ఫీల్డ్ వస్తుంది.
Okay sir.
అన్న ఫైనాన్స్ నడుపుతున్నా, చిట్టులు వేస్తున్నా అన్న, లేకుంటే ల్యాండ్ ప్రీలాంచ్ ఆఫర్ అంత ఎక్కడ అంతా మోసం ఉంటుంది. యాజ్ ఎ ఇన్వెస్టర్గా మీరు చూసుకోవాలి.
Okay
పక్కడు కొన్నా అంటే సగం సగం నాలెడ్జ్ ఒక షేర్ కొంటాడు, అది పడిపోతుంది. సో మీకు ఏ నాలెడ్జ్ ఉందని మీరు షేర్ మార్కెట్ ఎంటర్ అయ్యారు?
okay sir.
But షేర్ మార్కెట్ ఉంది కదా, 45 ఇయర్స్లో ఎన్నో అప్ అండ్ డౌన్ చూసినాయి ఇండియా.
అవును అవును సార్.
కరోనా చూసింది, యుద్ధాలు చూసింది, రాజకీయాల్లో మార్పు జరిగింది, ఎన్నో జరిగినాయి.
పైగా ఇంకొకటి ఏంటంటే అవుట్ సైడ్ కంట్రీ ఏదైనా చేంజెస్ వచ్చినా, అక్కడ ఏదైనా యుద్ధాలు జరిగినా కూడా ఇక్కడ ప్రభావం పడుతుంది.
లాస్ట్ ఏ దేశంలో ఎక్కడ చిన్నగా జరిగినా అంతే, ఆ ట్రంప్ నోట్లోకి వెళ్ళి నువ్వు మోడీ నా దోస్తు కాదంటే పడిపోతుంది. ఓకేనా? యుక్రెయిన్ ఇంకొక అటాక్ చేస్తున్నా అంటే పడిపోతుంది, ఇజ్రాయెల్ కూడా పడిపోతుంటుంది.
అంతే.
అంటే ఇన్ని క్రైసిస్లో కూడా ఓవరాల్ 40% పెరిగింది.
Okay
so మనకు నాలెడ్జ్ ఉంటేనే ఇన్వెస్ట్ చేయాలి. అంటే ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఏంది, ఆ కంపెనీ డైరెక్టర్ ఎవరు, వాళ్ళ యొక్క చైర్మన్ ఎవరు, వాళ్ళ ఎథిక్స్ ఏంటి, వాళ్ళు ఏం ప్రొడక్ట్ తయారు చేస్తున్నారు, వాళ్ళ profit and loss.
okay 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 sir.
నాకు తెలిసి ఆ కంపెనీ యొక్క ప్రాఫిట్ లాస్ వచ్చి సిఎల్ తప్ప కామన్ మనం ఎవరు అర్థం చేసుకోరు. నేను ఇంత చెప్తున్నా నాకు కూడా అర్థం కాదు చెప్పాలి.
Okay sir.
So ఇలా సగటు మధ్యతరగతి ఇన్వెస్ట్దారులు మోసపోతున్నారన్న ఉద్దేశంతోనే సెబీ ఏం చేసింది? మ్యూచువల్ ఫండ్ తీసుకోవడం జరిగింది.
ఓకే సార్, దానికి ప్రత్యామ్నాయంగా.
ప్రత్యామ్నాయం. ఓకే, ఇక్కడ ఏం చేస్తాడు? మ్యూచువల్ ఫండ్లో ఫండ్ మేనేజర్ అంటాడు. ఈ ఫండ్ మేనేజర్ ఏం చేస్తుంటే ఆయనకు ఒక 10 ఇయర్స్ చదువుకున్న, ఫైనాన్స్ చదువుకున్న ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఒక 10 ఇయర్స్ మ్యూచువల్ ఫండ్ ఇండస్ట్రీలో పనిచేసి కంపెనీ డైరెక్టర్ చైర్మన్తో మాట్లాడే అనుభవం ఉంటుంది. ఒక కంపెనీ యొక్క బ్యాలెన్స్ షీట్ చదివి చెప్పగలుగుతాడు, అతనికి ఇంటర్వ్యూ ఇస్తగలుగుతాడు.
ఓకే
సో ఆయనకు యాక్సెస్ ఉంటుంది.
ఓకే ఓకే సార్.
నేను ఇక్కడ కూర్చొని టాటా పవర్ ఏం లాభం నష్టం తెలుస్తుంది, వాళ్ళు ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారు, వాళ్ళు ఎక్కడ ఛార్జింగ్ పని పెడుతున్నారు, వాళ్ళ ఫ్యూచర్ నాకు తెలియదు.
అవును సార్.
సో సగటు మనిషి నువ్వు న్యూస్ విని ఇన్వెస్ట్ చేస్తా అంటావు. న్యూస్ ఇన్వెస్ట్కి అలా న్యూస్ రావడానికి 2 డేస్ ముందే జరిగిపోయి ఉంటుంది. కాబట్టి నేను ఏమంటా అంటే షేర్ మార్కెట్ కంప్లీట్ నాలెడ్జ్ ఉంటే ఇన్వెస్ట్ చేయండి. ఇది ఒకటి, కంప్లీట్ నాలెడ్జ్ ఇన్వెస్ట్ చేయండి.
Okay sir.
తర్వాత ఎక్స్పీరియన్స్ ఉంటే ఇన్వెస్ట్ చేయండి.
ఓకే.
ఇంకోటి నేను ఒక ఫండ్ నేమ్ చెప్తా, ఎగ్జాంపుల్ మాత్రమే. ఒరాకిల్ ఫైనాన్స్ సర్వీస్, అది మనకు 2 డేస్ బ్యాక్ ఒరాకిల్ వాళ్ళు 30% పెరిగిపోయింది ఒకే రోజు. అతని యొక్క షేర్ ఒక్క రోజు వాల్యూ ఎంత పెరిగిందంటే మన ముఖేష్ అంబానీ యొక్క టోటల్ అతని జీవితకాలం సంపాదించిన అతని ఇండివిజువల్ వాటా అంత పెరిగింది.
Okay.
షేర్ మార్కెట్లో ఎంత మజా ఉంటుంది చూడండి. ఒరాకిల్ యొక్క ఆ చైర్పర్సన్ యొక్క కోఫౌండర్ యొక్క వన్ డే ఇన్కమ్, ఆ వన్ డే షేర్ అప్పు వల్ల ఎంత పెరిగింది అంటే అర్థం కావాలని చెప్తున్నా, ముఖేష్ అంబానీ ఇండివిజువల్ అసెట్ మొత్తం ఆయన కెరీర్ సంపాదించిన ఆ ప్రాపర్టీకి సమానం వన్ డేలో.
Okay sir.
So ఇలాంటి వండర్స్ షేర్ మార్కెట్ జరుగుతాయి.
Okay sir. But risk ఎక్కువ.
మీకు రిస్క్ ఇప్పుడు నేను చెప్పినా అనుకోండి, ఎగ్జాంపుల్ నేను చెప్పిన కొనేసుకున్నారు, 2 డేస్ బ్యాక్ చెప్తా 10% పెరిగిపోయింది, మళ్ళీ నిన్న మొన్న మళ్ళీ పడిపోయింది. సో మీరు అగైన్ అమ్మేసుకుంటారు.
అవును సార్.
అది పెరిగితే తగ్గుద్దన్న భయం ఉంటుంది, పెరిగింది అంటే తగ్గుతుంది. షేర్ మార్కెట్ ఎలా అంటే 1 లక్ష రూపాయలు నడి రోడ్డు చౌరస్తాలు వదిలిపెట్టినట్టు లెక్క.
అంతే, ఇంకా అది మనం కాదు అనుకోవాలి పెట్టాక.
అది అది ఎప్పుడేమో తెలియదు. సో షేర్ మార్కెట్లో అలా అంత ధైర్యం ఉండాలా, ఎమోషన్ కంట్రోల్ చేసుకోవాలి. పెరిగింది అనుకుని పడిపోద్దన్న భయం ఉంటుంది.
అవును సార్.
ఓకే, ఎలాగో మళ్ళీ మైనస్ మార్క్ నెగిటివ్ ఉందనో దృష్టి బాగా అనిపిస్తుంది. ఇలాంటి ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోవడం మన వాళ్ళ కాదు, సగటు మనిషి కాదనే SEBI, security section board of India ఏం చేసింది, సగటు మధ్యతరగతికి ఏం తెలియని ఒక సాధారణ వాళ్ళకి పొదుపు ఉద్దేశంతో ఈ మ్యూచువల్ ఫండ్ లాంచ్ చేయడం జరిగింది.
ఓకే.
సో ఇది ఇక్కడ మనం ఇన్వెస్ట్ చేసిన 30 ఇయర్స్లో ఇన్వెస్ట్ చేసిన ప్రతి ఒక్కరికి almost majority of the funds profit ఇచ్చినాయి, ఇవ్వబోతున్నాయి కూడా. ఎగ్జాంపుల్ చాలా ఫండ్స్ ఉన్నాయండి. నిప్పాన్ ఉంది, తర్వాత హెచ్డిఎఫ్సి ఉంది, ఐసిఐసిఐ ఉంది, ఆదిత్య బిర్లా ఫండ్ ఉంది, చాలా ఫండ్స్ ఉన్నాయి. ఈవెన్ నెగిటివ్ ఫండ్స్ కూడా డబ్బులు సంపాదించిన రోజులు ఉన్నాయి.
Okay sir.
Okay right. ఇక మ్యూచువల్ ఫండ్ డబ్బులు వస్తాయి పక్కా, కంట్రోలింగ్ దానికి ఫండ్ మేనేజర్ ఉంటాడు, మన డబ్బులు మంచిగా తెలియడం కోసము. ఏదైనా మిస్టేక్ జరిగితే సెబీ ఉంది, సో మన డబ్బులు వస్తాయి. ఇక మీరు అదే క్వశ్చన్ నాకు వెళ్తున్నాం. ఒక 30 ఇయర్స్ యువకుడు ఒక డైలీ 100 రూపీస్ ఇన్వెస్ట్ చేశారు అనుకోండి, ఆయన 30 ఇయర్స్ ఖచ్చితంగా 2 కోట్లు అవుతాయి.
ఒక 30 ఇయర్స్ యువకుడు ఇన్వెస్ట్ చేస్తే, ఓకే, ఆయనకు 2 కోట్లు వస్తాయి.
60 ఏళ్ళు వచ్చేలోపు 2 కోట్లు అవుతాయి.
జస్ట్ డైలీ 100 రూపీస్. ఆ 2 కోట్లు వేసాక అతను వృద్ధాప్యం వస్తుంది.
అవును సార్.
ఓకే, ఇక ఏంటి ఈ 2 ఇయర్స్ 2 crores ఉన్నాయి కదా, వరస్ట్ కండిషన్ అగైన్ మళ్ళీ 12% అండ్ ఆయనకు 2,40,000 వస్తాయి అతనికి ప్రతి మంత్లీ.
అవును సార్. ఓకే.
ఆయన ఎంత
ఓకే సార్. అంతే సార్. రిటైర్మెంట్ లో ఇంకెవరి మీద ఆధారపడకుండా ఆయన ఆయన్ని పోషించుకోగలడు.
అప్పుడు వస్తుంది.
అంత అమౌంట్ కాబట్టి ఇంకొకరు కూడా పెట్టగలడు.
వాళ్ళ నెక్స్ట్ జనరేషన్ అసలు వెళ్తుంది. అతను ఇంకోటి మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్ట్ చేశాడంటే అతని యొక్క లివింగ్ స్టైల్ చాలా సిస్టమేటిక్గా ఉంటుంది.
ఓకే. ఒక చిన్న
ఏది ఎక్కడ ఖర్చు పెట్టాలో తెలుసు, ఎంత ఖర్చు పెట్టాలో తెలుసు, ఆ డబ్బులు. సో అలా పొదుపు చేసిన వాళ్ళ పిల్లలు చాలా అదృష్టవంతులు.
ఓకే సార్, ఒక చిన్న డౌట్ సార్. నేను ఇది అంటే క్లియర్ ఐడియా కోసం, మామూలుగా మ్యూచువల్ ఫండ్స్ లో మళ్ళీ మిడిల్ లో విత్డ్రా చేసుకోవచ్చా సార్?
ఎస్, విత్ డ్రా చేసుకోవచ్చు, చేసుకోవచ్చు.
మిడిల్ లో విత్డ్రా చేసుకోవచ్చు. అలా చేసుకొని పక్షాన అది అలాగే ఉంటే కనుక ఇంతకుముందు మీరు చెప్పినట్టుగా 60 ఏళ్ళు వచ్చేసరికి ఒక లంసం అమౌంట్ వస్తుంది సార్. ఆ పీరియడ్ అయిపోయాక ఆ డబ్బులన్నీ డ్రా చేసుకోవచ్చా? అది కంటిన్యూ అవుతుందా?
ఒకటి ఫస్ట్ ఏం చేద్దామంటే మ్యూచువల్ ఫండ్లో మనం విత్ డ్రా చేసుకోవచ్చు అడిగారు కదా, ఎప్పుడు అవసరం అప్పుడు విత్ డ్రా చేసుకోవచ్చు. విత్ డ్రా చేసిన టూ వర్కింగ్ డేస్ మీ బ్యాంక్ వస్తాయి.
చేసుకోవచ్చు.
ఇది ఒకటి.
ఓకే.
మీ యొక్క టార్గెట్ గోల్ అచీవ్ అయినాము అన్నప్పుడు విత్ డ్రా చేసుకోండి.
ఓకే.
ఓకే, అవసరమైన ఇంకో టైమింగ్. ఫర్ ఎగ్జాంపుల్ మీ పిల్లోడు బీటెక్ చదువుతున్నాడు, బైక్ కొనియమంటాడు. ఓకే, పిల్లలు కాదంటారు, మనం కాదనలేం కదా. సో బైక్ కొనాలంటే లోన్ తీసుకోండి.
ఓకే.
ఇంట్లో గృహిణి ఆ ఇల్లాలు అడుగుతుంది, గృహలక్ష్మి అడుగుతుంది, నాకు ఏమైనా పండగ వస్తుంది బంగారం కొనియమంటారు, లోన్ తీసుకోండి.
ఓకే. Okay. Okay.
అదే మీకు ఆ గోల్డ్ 1 లక్ష రూపాయలు, 2 లక్షలు, 5 lakhs గోల్డే కదా, బట్ మీ 60 years. So కాబట్టి ఇక్కడ చెప్తున్నాను, మీరు మ్యూచువల్ ఫండ్లో సక్సెస్ కావాలంటే ఫ్యామిలీ అందరిని ఎడ్యుకేట్ చేయండి.
పెద్ద అమౌంట్ అది. Okay sir.
ఫ్యామిలీని అందరిని ఎడ్యుకేట్ చేసి మా దగ్గరికి వస్తే, నేను ఎన్జే వెల్త్ మ్యూచువల్ ఫండ్ నేను పనిచేస్తుంటాను.
Okay.
Okay, మా దగ్గరికి వస్తే మేము మంచి భోజనం పెట్టి, మధ్యాహ్నం అయితే భోజనం, ఈవినింగ్ అయితే డిన్నర్ పెట్టేసి మీ ఫ్యామిలీ మొత్తానికి what is the Indian economy, companies ఏం చేస్తాయి, మీ డబ్బులు ఎక్కడ ఉంటాయి, ఎటు పోతాయి, మీ ఫ్యూచర్ ఏంటని మీకు మొత్తం ఇళ్ళ అందరికీ, మీ ఇంట్లో వాళ్ళందరికీ మేము ఎడ్యుకేట్ చేస్తాం.
<laughs>
సో గృహిణి సపోర్ట్ లేదనుకోండి కొనియమంటారు.
Okay sir.
బట్ ఒక 60 ఇయర్స్ తర్వాత ఎలా ఉంటుంది మన లైఫ్ అనేది 70 mm సినిమాలు చూపెట్టాలనుకోండి, కోఆపరేట్ చేస్తుంది.
Okay sir.
ఇక తప్పదు అన్నప్పుడు లోన్ తీసుకోండి.
No.
Mutual ఫండ్లో మీరు ఫర్ ఎగ్జాంపుల్ లక్ష ఉందనుకోండి,
అంటే అది టచ్ చేయకుండా వేరే లోన్ తీసుకోమంటున్నారా సార్?
మ్యూచువల్ ఫండ్స్ వాళ్ళు లోన్ ఇస్తారు మళ్ళీ మీకు.
అది అలాగే పెట్టుకొని కూడా లోన్ ఇస్తారా?
అది ఎస్, ఇప్పుడు 1,00,000 రూపాయలు ఉంది మీ టోటల్ వాల్యూ మీకు 1,00,000 ఉంది, అందులో మీరు ఇన్వెస్ట్ చేసింది నెల 10,000 10,000 వన్ ఇయర్లో 1,20,000 ఉంది, అలా 70,000 మీరు లోన్ తీసుకోవచ్చు.
ఓకే. అది అలాగే ఉంటుంది.
అది అలా ఉంటుంది. నామినల్ వడ్డీతో మీకు లోన్ వస్తుంది. ఈ లోన్ ఏం చేయాలి, మీరు టార్గెట్ 2, 3, 4 ఇయర్స్ ఎట్లా వస్తుంది తీయాలి. మీరు బైక్ ఈఎంఐ అంతే కదా తీయాలి. మీ యొక్క టార్గెట్ మొత్తం అల్టిమేట్ గోల్ అదే ఉంటుంది.
అది అలాగే ఉంటుంది.
సో ఇలా చేస్తే మీరు అల్టిమేట్ గోల్ ఎందుకంటే చెప్తుంటారా, మీరు హైదరాబాద్లో చాలా మంది 60 ఇయర్స్ అయిన తర్వాత కూడా రిక్షా దొక్కే వాళ్ళు ఉన్నారు, కూరగాయలు అమ్మే వాళ్ళు ఉన్నారు, సెక్యూరిటీ గార్డు పనిచేసే వాళ్ళు ఉన్నారు.
బంధన్ బ్యాంక్ అని ఒక మ్యూచువల్ ఫండ్ ఒక డాక్యుమెంటరీ మూవీ ఉంటుందండి, చూడండి ప్రతి ఒక్కరు. ఈడియట్ అని ఒక డాక్యుమెంటరీ మూవీ ఉంటుంది, హార్డ్లీ 30 minutes ఉంటుంది. ప్రతి ఒక్కరు చూడాల్సిన డాక్యుమెంటరీ. మీరు చాలామంది వాట్సాప్ యూట్యూబ్లో చూస్తుంటాం కదా చెత్త చెదారం, ఇది కూడా ఒకసారి చూడండి. 20-30 minutes మీ విలువ కనుక టైం లాస్ అయిందంటే నేను సారీ చెప్తున్నాను, లేదు అంటే అది మీకు అనిపిస్తే ఇన్వెస్ట్.
Okay sir. Okay sir.
మీరు బాగా కరోడుపతి అయినప్పుడు నాకు thanks చెప్పండి. అక్కడ ఏముంటుందంటే ఒక చిన్న పిల్లడు ఉన్నప్పుడే ప్యాకెట్ మనీతో ఇన్వెస్ట్ చేస్తాడు. అతను ఒక 30 years రాగానే రేంజ్ రోవర్ కార్ అంటారు. వాస్తవం జరిగింది.
Okay.
ఇంకోటి ఈడియట్ రిటర్న్ అని ఇంకా సెకండ్ పార్ట్ ఉంటుంది యూట్యూబ్లో, డాక్యుమెంటరీ మూవీ.
Okay.
అండ్ క్యారెక్టర్స్ అన్ని కూడా ఒరిజినల్.
Okay.
అంటే బాంబేలో ట్యాక్సీ డ్రైవర్ మీరు అన్నారు చూడండి, రిటైర్డ్ అయినాక మేము ఇండిపెండెంట్ కావాలంటే వాళ్ళు ఇన్వెస్ట్ చేయాలి. ట్యాక్సీ డ్రైవర్కి ఏం తెలుస్తుంది?
కరెక్టే సార్.
బొంబాయిలో ఆ కార్ డ్రైవర్కి ఏం తెలుస్తుంది?
అవును సార్, చాలా మందికి.
అసలు చదువుకున్న వాళ్ళకి తెలియదు.
అవును
చదువుకున్న వాళ్ళకే వాళ్ళు doctor, they are engineer, but financial ఇది లిటరేచర్ కాదు వాళ్ళు, ఫైనాన్షియల్ వాళ్ళు ఎన్నుకున్నారు.
అవును అవును సార్. అవును సార్.
సో మీరు 60 years బాంబేలో ఉన్నది. సో పిల్లలేమో యుఎస్లో అక్కడ ఉంటారు, యుఎస్లో ఉద్యోగరీత్యా చదువురీత్యా వేరే పట్టించుకోరు, అనాథాశ్రమంలో ఉంటారు, అనాథాశ్రమం ఓల్డేజ్ హోమ్లో ఉంటుంది. మీరు the idiot second చూస్తే ఓకే. తర్వాత బాంబేలో అందరిని ఇంటర్వ్యూ చేస్తారు, Aged persons.
Okay sir.
మనం చెప్తా మాట్లాడతాను నేను, నాకు ఏం తెలియదు అంటే ఇండియాలో 80% పాపులేషన్ నిరంతరం ఒక బౌండరీలో ఉన్న సాగు నిరంతరం పనిచేస్తే కానీ రెక్కాడితే కానీ బుక్కాడని పరిస్థితులు ఉన్నాయి. సో అలాంటి వాళ్ళకు నేను డైలీ ఒక 100 రూపాయలు ఇన్వెస్ట్ చేసి చెప్తాను.
Okay sir. Okay.
But చెప్పడం ఈజీ, బట్ ఈ రోజులో సంసారాన్ని ఇది వచ్చు కానీ ఈ రెంటు, పిల్లల యొక్క స్కూల్ ఫీజులు, బట్టలు ఇవన్నీ అంత ఈజీ కాదు.
అవును సార్.
చాలా డబ్బు, ఇది చెప్పాలంటే చాలా ఏడుపు వస్తుంది, బాధాకరమైన విషయం.
అవును సార్.
బట్ మీ టార్గెట్ చూడండి, రోజుకు ఒక 100, 60 years 15% లెక్క చేస్తే ఒక 100 కోట్లు అవుతుంది. సో 100 కోట్ల ముందు మీరు రోజుకు 100 అంటే రోజుకు ఒక గంట ఎక్కువ పని చేయండి.
Okay sir.
Business man అయితే ఒక గంట ముందే షాప్ తీయండి, ఇంకో 100 రూపాయలు న్యాయంగా సంపాదించండి, ఎథిక్గా ఉండండి, కస్టమర్ ట్రాన్స్పరెంట్గా ఉండండి. మీరు సంపాదించే ప్రతి రూపాయి మీ రిటైర్మెంట్ లాగానే చాలా ఆనందాన్ని ఇస్తుంది.
Okay sir.
ఒక 20 years యువకులు లెక్క ఎంజాయ్ చేయొచ్చు. 6 years ఏముండదు కాబట్టి మీకు 2 కోట్లు కదా, ఎవ్రీ డే మీకు టాప్ మోస్ట్ కంపెనీలో స్లీపింగ్ పార్ట్నర్ ఉంటారు. ఆ టాప్ మోస్ట్ కంపెనీ మీకోసం ప్రాఫిట్ ఇస్తూనే ఉంటుంది. Your part of the Indian growth, companies develop అవుతుంది పార్ట్. సో రిటైర్మెంట్ అనేది నంబరే మాత్రం, but మీరు యువకులుగా ఉన్నప్పుడు ఏం చేయాలనుకున్నారు, you can dream that fulfil చేయొచ్చు.
Okay sir. మొత్తంగా అది ఏంటి, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, షేర్ మార్కెట్లో చేస్తే ఏంటి, ఒక రిటైర్మెంట్ పర్సన్కి ఎలాంటి లాభాలు ఉంటాయి, ఒకవేళ ముందే కనుక మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తే అనే దాని గురించి చాలా క్లియర్గా చెప్పారు sir. Thank you so much.
Thank you.